మీకు కలుగుతున్న ప్రతి శ్రమలో దేవుడు గొప్ప విజయమును అనుగ్రహించునుగాక. ఆదికాండము 16వ అధ్యాయము 6వ వచనములో ఇలా వ్రాయబడింది. అందుకు అబ్రాహాము, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది, నీ మనస్సు వచ్చినట్లు దాన్ని చేయమని సారయితో చెప్పెను. సారయి దాన్ని శ్రమ పెట్టినందున ఆమె యొద్ద నుండి అది పారిపోగా. సారా అంటే యజమానురాలు తన దాసురాలైనటువంటి హాగర్ని శ్రమ పెట్టింది. ఆ తర్వాత ఆ దాసురాలు పారిపోయింది. గర్భవతిగా ఉన్నటువంటి ఆమె పారిపోయింది. అయితే చూడండి, 7వ వచనంలో యెహోవా దూత అరణ్యములో నీటి బుగ్గ యొద్ద అనగా షూరు మార్గములో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, 8వ వచనంలో శారయి దాసివైన హాగరు ఎక్కడ నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు అది నా యజమానురాలైన సారయి యొద్ద నుండి పారిపోవచ్చున్నాను నేను. ఎందుకు పారిపోతున్నావు అని అడిగితే శ్రమ ఎక్కువైంది. శ్రమల్లో ఓపిగ్గా నిలవబడండి దేవుని బిడ్డలారా. తప్పకుండా దేవుడు ఉన్నతమైనటువంటి విజయాన్ని మీకు ఇవ్వబోతున్నాడు. ఓపిక పట్టండి. మీరు ఎదుర్కొంటున్న శ్రమలు, బాధలు, నిందలు, అవమానాలు, ఇరుకులు, ఇబ్బందులు, ఇలాంటి వాటన్నిటిలో ప్రభు సహాయం కొరకు ఎదురు చూస్తూ ఇంకనూ కాస్త ఓపిక పట్టి నిలబడండి. తప్పకుండా. ఒకవేళ మీరు పారిపోయారేమో, మీకు కలుగుతున్న శ్రమలను బట్టి విసుగుదల చెంది ఇప్పటికే చతికిలు పడిన పరిస్థితిలో కూర్చున్నారేమో, అయితే ఇదిగో నా దేవుడు మిమ్మల్ని అడుగుతున్నాడు, ఎక్కడి నుండి వచ్చావు, ఎక్కడికి వెళుతున్నావు అని. నేను పారిపోవచ్చున్నాను అంటే ఉన్న సంగతి చెప్తుంది ఆ దాసురాలు హాగరు. దేవా, శ్రమ ఎక్కువైంది, అందుకని నా యజమానురాలైన శారా దగ్గర నుండి పారిపోయి వస్తున్నాను. అప్పుడు దేవుడు ఏమన్నారంటే 9వ వచనంలో, అప్పుడు యెహోవా దూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండుమని దానితో చెప్పెను. అంటే నువ్వు వెళ్ళు, కొంచెం కాలం ఓర్చుకో, నేర్చుకుంటావు, ఆ తర్వాత అనేకులకి నీవు మాదిరికరంగా మార్చబడతావు. దేవుని బిడ్డలారా, ఎందుకు శ్రమలు అనంటే మాదిరికరంగా మారటానికి, ఆశీర్వాదకరంగా ఉండటానికి. అందుకే 10వ వచనంలో, మరియు యెహోవా దూత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను, అది లెక్కింప వీలు లేనంతగా విస్తారమవునని దానితో చెప్పెను. చూడండి దేవుని బిడ్డలారా, విస్తారమైన సంతానం నేను నీకు ఇదిగో నీ గర్భంలో ఉన్న శిశువు ద్వారా, నీ గర్భంలో ఉన్న కుమారుడి ద్వారా నేను ఇవ్వబోతున్నాను. ఒక ఆశీర్వాదం. పారిపోవద్దు. శ్రమల్లో గొప్ప ఆశీర్వాదం మీరు చూడబోతున్నారు. దేవుని బిడ్డలారా, మీ శ్రమల్లో మీరు గొప్ప ఆశీర్వాదకరంగా ఉండబోతున్నారు, ఆశీర్వాదాన్ని చూడబోతున్నారు. చూడండి, అక్కడ ఆమె 13వ వచనంలో, 11వ వచనం, 12వ వచనం, 13వ వచనంలో 13వ వచనంలో ఏమంటుందంటే, అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఎలయనగా నన్ను చూచినవని నేను ఇక్కడ చూచితిని కదా అని అనుకొనెను. ఇప్పుడు దేవునికే ఒక పేరు పెడుతుంది హాగరు, చూచుచున్న దేవుడవు నీవేనయ్యా అని. ఈరోజు నా దేవుడు మీ శ్రమలను చూచి ఒక మంచి ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు. మీ శ్రమలను బట్టి, మీరు అవమానాలను బట్టి మీరు ఎంతగా కృంగిపోయారో, ఎంతగా నలిగిపోయారో ప్రభు చూశాడు. మీరు పొందిన శ్రమ బాధను చూచిన దేవుడు ఇదిగో ప్రభు చెప్తున్న మాట ఏమిటంటే, ఇక మీదట మీరు విస్తరణలోకి అడుగు పెట్టబోతున్నారు, అభివృద్ధిలో అడుగు పెట్టబోతున్నారు, ఆశీర్వాదకరమైన అడుగు జాడల్లో నడవబోతున్నారు. అప్పుడు మీరేమంటారో తెలుసా? ఆనాడు హాగరు పెట్టిన పేరు ఇప్పుడు మీరు కూడా పెట్టబోతున్నారు. ఏమనంటే, చూచుచున్న దేవుడవు నీవేనయ్యా, నీవు నన్ను చూడలేదు, పట్టించుకోలేదు అనుకున్నాను, కానీ నువ్వు నన్ను చూసావు, పట్టించుకున్నావు తండ్రి, అందుకు మీకు వందనాలయ్యా అని కృతజ్ఞతగా ఉండబోతున్నారు. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించి ఫలింప చేయునుగాక. ఆమేన్. మహాగణుడా యేసయ్య, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభా మీరు దీవెన ఆశీర్వాదాన్ని కుమ్మరించండి. చూచుతున్న దేవుడవు నీవేనయ్యా, సమస్తాన్ని ఎరిగిన దేవుడవు అయ్యా. మేము పొందుచున్న శ్రమలు, బాధలు అయ్యా, హింసలు అన్నీ చూస్తున్నావు. నీవు మంచి ప్రతిఫలం ఇవ్వబోతున్నావు. మా శ్రమలో మేము ఓర్చుకొని నేర్చుకోవాలని కోరిన దేవుడవు నాయనా, మీకే మహిమ చెల్లిస్తూ నిశ్చయముగా ప్రభు రానున్న కాలంలో అయ్యా ఉన్నతమైన ఆశీర్వాదాలతో మీరు మమ్మల్ని నింపబోతున్నందుకు, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరిని నింపబోతున్నందుకు, ఏ సేవకుడు, ఏ సంఘము, ఏ విశ్వాసులు శ్రమల్లో ఉన్నారో వారికి గొప్ప ప్రతిఫలం, ఆశీర్వాదకరమైన ప్రతిఫలం దొరుకునుగాక. ప్రభువైన యేసు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. God bless you.